హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై. ముందుగా బెండకాయలు నీట్గా కడుక్కొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అందులోకి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకుందాం. అలాగే బెండకాయ ఫ్రైలో పల్లీలు వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కొంచెం వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇవి మగ్గిన తర్వాతకి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. కొందరికి పల్లీలు ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కావాలనుకున్న వాళ్ళు వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు మొత్తం మగ్గనివ్వాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాతకి అందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. అల్లం పచ్చివాసన పోయేంతవరకు ఉడకనివ్వాలి. అంతా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని 2 మినిట్స్ మగ్గనిద్దాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు దాంట్లో వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి, ఫ్రైకి తొందరగా మగ్గుతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పెద్దవిగా కోసుకుంటే తొందరగా మగ్గవు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఆ బెండకాయ ముక్కలు మొత్తం అందులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. బెండకాయ ముక్కలు మొత్తం ఒకసారి కలుపుకున్నాక బెండకాయ ముక్కల పైన సాల్ట్ వేసుకుందాం. బెండకాయ ముక్కలు ఇలా పొయ్యి మీద వేసినాక ఒకసారి కలుపుకున్నాక సాల్ట్ వేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలు జిగురు జిగురుగా బంక బంకగా ఉంటాయి కదా, అలాంటిది పోతుందన్నమాట ఉప్పు వేసుకోవడం వల్ల. ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఎప్పుడైనా మనం స్టవ్ పైన ఏమంటారు తాలింపుకి వేసుకోగానే మూత పెట్టేసామనుకో ఆ జిగురు ఆ బంక అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. కొంచెం ఆ బెండకాయ ముక్కలు మగ్గే వరకు మూత తీసేసే ఉంచాలి, మూత పెట్టకూడదు. అలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఆ జిగురు కొంచెం తగ్గిపోయింది చూసారా. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాతకి ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి, కారం వేసేసుకోండి. పచ్చిమిర్చి క్వాంటిటీని బట్టి మీరు కారం మీ టేస్ట్కి సరిపోయేంత వేసేసుకోండి. అలాగే దాంట్లో ఎల్లిపాయ 4-5 రెబ్బల్ని దంచి వేసేసుకోండి.
బెండకాయ ఫ్రై అయినా ఏ ఫ్రై అయినా సరే వెల్లుల్లి కారంతో ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. కలిపేసుకొని మూత పెట్టేసుకొని 2 మినిట్స్ మగ్గనివ్వండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకోండి. అడుగంటనివ్వకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. 2 మినిట్స్ తర్వాతకి మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. సిమ్లో పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన వెల్లుల్లి కారంతో బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.